అందరికీ శుభోదయం. ఈరోజు మనం అకార ప్రశ్లేష లేదా అవగ్రాహ అంటే ఏమిటి? ఈ అవగ్రాహము అనేది సంస్కృత భాషలో శ్లోకాలలో మధ్య రెండు అక్షరాన్ని చూపించేటటువంటి గుర్తు గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈరోజు మనం సంస్కృత భాషలో శ్లోకాలలో రెండు అంకెగా కనపడే ఈ గుర్తు గురించి మనం తెలుసుకుందాం. ఈ గుర్తును అవగ్రాహం అంటారు. దీనినే అకార ప్రశ్లేష అని వ్యవహరిస్తారు. ఇది సంస్కృత భాషలో శ్లోకాలలో ఉంటుంది. ఇది మౌఖిక వ్యాకరణంలో దీనికి స్థానం లేదు. కానీ సంధి కార్యంలో ఆ లోపించినప్పుడు అకార లోపాన్ని సూచించేందుకు వ్రాతలో ఈ గుర్తును ఉపయోగిస్తారు. ఉదాహరణకు గృహే అస్మి, గృహే అస్మి. పూర్వపదంలోని ఏ పరపదంలోని ఆ రెండింటి మధ్య సంధి జరిగినప్పుడు పరపదములోని ఆ లోపించి దాని స్థానంలో రెండు సంఖ్యను సూచించే ఈ గుర్తు వచ్చినది. బాలః ప్లస్ అయం బాలో అయం. కొన్నిసార్లు దీర్ఘ ఆ లోపానికి రెండు రెండు గుర్తులు ఉపయోగిస్తారు. కొన్ని ఉదాహరణలు మనం పరిశీలిద్దాం. సీతా ప్లస్ ఆగచ్చతి, సీతాగచ్చతి. ఈ గుర్తు వ్రాతలోని వాడుకకు సంబంధించిందే కానీ వ్యాకరణానికి సంబంధించింది కాదు. ధన్యవాదములతో పైడి నాగ సుబ్బయ్య. రేపు మరొక కొత్త అంశంలో కలుద్దాం. సెలవు.
चलो ठीक है।